lavanya ని ఎలా ఇరికించాలనుకున్నారు, అలాగే ఇంకొక మహిళలను కూడా ఈ శేఖర్ బాషా ఎలా ప్లాన్ చేసి ఇరికించాలనుకున్నాడు అనేది క్లియర్గా బయటకు వచ్చింది. సో ఇవన్నీ ఈ హార్డ్ డిస్క్ను ఆల్రెడీ పోలీసు వారికి హ్యాండ్ ఓవర్ చేసాం, ఈ devices already hand over hand over చేసాం. ప్రతి ఒక్క దాని ఎవిడెన్సెస్ క్లియర్గా పోలీసు వారి దగ్గర ఉంది. శేఖర్ బాషా అనే వ్యక్తి ఆ యువత నేమ్ పేరు తీసుకొని కూడా ఆమె కూడా ఉండేలా విధంగా చూడండి, నేను పంపిస్తాను అని చెప్పాడు.
Sir Lavanya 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 ఇంట్లో
సో ఆడపిల్లలని ఇలా డ్రగ్స్ క్యాంప్స్లో ఇరికిస్తూ వాళ్లే ప్లాన్ చేస్తూ ఇళ్లల్లో పెట్టి వాళ్ళు ఏదో జీవితంలో తన కంప్లైంట్లు క్లియర్గా కన్ఫెస్ చేసింది, నేను చేయకూడని తప్పులు చేశాను జీవితంలో, నా వీడియోలో కూడా నేను చెప్పిన తర్వాత కూడా ఆడపిల్లల్ని ఇలా డ్రగ్స్ స్కామ్లో ఇరికించాలి అనే ప్రయత్నంతో, అంటే వాళ్ళు బాధింపబడిన వాళ్ళని కూడా ఇరికించాలనే ప్రయత్నంతో శేఖర్ బాషా, మస్తాన్ సాయి ఇంకా కొందరు వ్యక్తులు కలిసి క్లియర్గా ప్లాన్ lavanya ని ఎలా ఇరికించాలనుకున్నారు, అలాగే ఇంకొక మహిళలను కూడా ఈ శేఖర్ బాషా ఎలా ప్లాన్ చేసి ఇరికించాలనుకున్నాడు అనేది క్లియర్గా బయటకు వచ్చింది. సో ఇవన్నీ ఈ హార్డ్ డిస్క్ను ఆల్రెడీ పోలీసు వారికి హ్యాండ్ ఓవర్ చేసాం, ఈ devices already hand over hand over చేసాం. ప్రతి ఒక్క దాని ఎవిడెన్సెస్ క్లియర్గా పోలీసు వారి దగ్గర ఉంది. శేఖర్ బాషా అనే వ్యక్తి ఆ యువత నేమ్ పేరు తీసుకొని కూడా ఆమె కూడా ఉండేలా విధంగా చూడండి, నేను పంపిస్తాను అని చెప్పాడు.
sir lavanya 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 ఇంట్లో.
సో ఆడపిల్లలని ఇలా డ్రగ్స్ క్యాంప్స్లో ఇరికిస్తూ వాళ్లే ప్లాన్ చేస్తూ ఇళ్లల్లో పెట్టి వాళ్ళు ఏదో జీవితంలో తన కంప్లైంట్లు క్లియర్గా కన్ఫెస్ చేసింది, నేను చేయకూడని తప్పులు చేశాను జీవితంలో, నా వీడియోలో కూడా నేను చెప్పిన తర్వాత కూడా ఆడపిల్లల్ని ఇలా డ్రగ్స్ స్కామ్లో ఇరికించాలి అనే ప్రయత్నంతో, అంటే వాళ్ళు బాధింపబడిన వాళ్ళని కూడా ఇరికించాలనే ప్రయత్నంతో శేఖర్ బాషా, మస్తాన్ సాయి ఇంకా కొందరు వ్యక్తులు కలిసి క్లియర్గా ప్లాన్.